Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బీన్స్ ఫ్రై. బీన్స్తో ఎప్పుడైనా ఫ్రై చేశారా ఫ్రెండ్స్? చేయకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. బీన్స్తో ఎప్పుడు కర్రీసే కాకుండా ఫ్రై చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. తక్కువ ఆయిల్ తోటి చాలా రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. బీన్స్ అంటే ఇష్టపడిన వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా యమ్మీగా తినేస్తారు. అన్నం మొత్తం కూడా ఈ ఫ్రై తోటే తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ బీన్స్ ఫ్రై రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు బీన్స్ తీసుకున్నానండి. ఈ బీన్స్ని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకోవాలి. రౌండ్గా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇవి చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలర్ వచ్చేంత వరకు కాకుండా లైట్గా పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. బీన్స్ ముక్కలన్నీ కూడా ఇలా పోపులో వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు తొందరగా మాడుతుంది, మనకి బీన్స్ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత బీన్స్ బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక్క స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కారం, వెల్లుల్లి అంతా కూడా బీన్స్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. కారం వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే కారం తొందరగా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎంతో కమ్మగా ఉండే బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి.
సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి ఎంతో కలర్ఫుల్గా నోటికి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. బీన్స్ అంటే ఇష్టపడిన వారు ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు. చాలా కమ్మగా ఉంటుందండి. తక్కువ ఆయిల్ తోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ simple and tasty beans fry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఫ్రై రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.